Patancheru నియోజకవర్గంలో రైతులు లేరా? ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం కావాలంటున్నారు BRS శ్రేణులు. నిన్న జిన్నారం మండల వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు, Patancheru కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డిల ఆధ్వర్యంలో రైతు భరోసా నిధుల కోసం ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ Patancheru నియోజకవర్గంలోని 5 మండలాలకు సంబంధించి రైతు భరోసా రావాల్సి ఉండగా కేవలం గుమ్మడిదల మండల రైతులకి మాత్రమే రైతు భరోసాను రేవంత్ రెడ్డి సర్కార్ విడుదల చేసింది. మరి మిగిలిన 4 మండలాల్లో రైతులు లేరా అనేది వాళ్ళ ప్రశ్న. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. అమీన్పూర్ కానివ్వండి, Patancheru కానివ్వండి, అదేవిధంగా జిన్నారం కానివ్వండి, ఇప్పటికీ పంటలు పండే ప్రాంతాలు ఇవి. రైతులు చాలా స్పష్టంగా ఆ గ్రామాల్లోకి వెళ్తే మనకు కనిపిస్తారు. ప్రస్తుతం నేను ఐలాపూర్లో ఉన్నాను. ఈ ఐలాపూర్ గ్రామాన్ని అమీన్పూర్ మున్సిపాలిటీలో కలిపారు. మరి ఇక్కడ అంతా ధనవంతులే ఉంటారనుకున్నారో ఏమో కానీ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు ఇక్కడ రైతులు లేరు అన్నట్టుగా ఈ మండలానికి కూడా రైతు భరోసాని ఆపేశారు.